యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియు ఇతడు, చేరి యశోదకు శిశువితడు. సొలసి చూచినను సూర్యచంద్రులను లలిబెద జల్లెడు లక్షణుడు, నిలిచిన నిలువున నిఖిల దేవతల కలిగించు సురల గనుయో ఇతడు, చేరి యశోదకు శిశువితడు. మాటలాడినను మరి అజాండములు కోటులు ఒడమెటి గుణరాశి, నీటగు నూర్పుల నిఖిల వేదములు చాటున నూరెడి సముద్రమితడు, చేరి యశోదకు శిశువితడు. ముంగిట బొలసిన మోహనమాత్మలం పొంగించే గణ పురుషుడు, సంగతి మా వంటి శరణాగతులకు, సంగతి మా వంటి శరణాగతులకు అంగము శ్రీ వెంకటాదిపుడితడు, చేరి యశోదకు శిశువితడు. దారుని బ్రహ్మకు తండ్రియు ఇతడు, చేరి యశోదకు శిశువితడు. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరంజానామి న త్వాం వినా.